అలా సమస్త రాజ్యాన్ని కోల్పోయి తొడ విరిగి బురదలో సరిగ్గా ఊపిరి కూడా ఆడకుండా ఒంటి నిండా దెబ్బలు రక్తంతో దుర్యోధనుడి నేల మీద పడి ఉన్నాడు. దుర్యోధనుడి తొడ మీద కొట్టి చావుకి అతన్ని వదిలేసి పాండవులు తిరిగి వాళ్ళ శిబిరానికి చేరుకున్నారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, శ్రీకృష్ణుడు, సాత్యకి వీళ్ళందరూ ఒక దగ్గర నిల్చొని పెద్ద శంఖాన్ని పట్టుకొని పూరిస్తారు. ఎంత గట్టిగా పూరిస్తారు అంటే ఆ శబ్దం హస్తినాపురానికి కూడా వినిపిస్తుంది. ఆ శబ్దం విన్న అందరికీ అర్థమవుతుంది, యుద్ధం ముగిసింది, దుర్యోధనుడు పడిపోయాడు, పాండవులు విజయం సాధించారు అని. పాండవ శిబిరాల్లో పండగ వాతావరణంతో నిండిపోయింది. మరొక పక్క అశ్వత్థామ కింద పడి ఉన్న దుర్యోధనుని చూసి, మిత్రమా దుర్యోధన, ఎన్నోసార్లు నేను చెప్పాను యుద్ధం వద్దు, సంధి కుదుర్చుకుందాం, వాళ్ళు అడిగిన 5 రాజ్యాలు ఏవో వాళ్ళకి ఇచ్చేవలసింది అని. ఇప్పుడు సింహాసనంపై సామ్రాట్గా ఉండాల్సిన నువ్వు ఇలా కింద పడి ఉన్నావు మిత్రమా, నిన్ను నేను ఇలా చూడలేకపోతున్నాను, నేను ఈ యుద్ధాన్ని ఆపలేను, నాలో చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ యుద్ధాన్ని నేను కొనసాగిస్తాను మిత్రమా. ఇప్పుడు వెళ్ళి ఆ పాండవుల్ని అంతం చేసి మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తాను. ఈ మాటలు విన్న తర్వాతే నీ ప్రాణాలను నువ్వు వదలాలి, అంతవరకు కాస్త ఓపిక పట్టు మిత్రమా, నేను ఖచ్చితంగా తిరిగి వస్తా అని వెనక్కి తిరిగి కోపంతో నడుచుకుంటూ వెళ్తున్నాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to CJ Stories Mahabharatam episode number 56. Guys, రీసెంట్గా మనం టెలిగ్రామ్ ఛానల్ అనేది ఒకటి ఓపెన్ చేసాం. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఈ టెలిగ్రామ్ ఛానల్లో మేము డైలీ ఫ్యాక్ట్స్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాం, డైలీ ట్రెండింగ్ న్యూసెస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాం. అలానే మెయిన్ ఛానలే కాకుండా CJ stories discussion group అని కూడా ఒకటి ఉంది. అక్కడ మీరందరూ మాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, మాకు మీ ఐడియాస్ని షేర్ చేయొచ్చు, అలానే మీ అందరూ ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఇలా మనందరం ఇంటరాక్ట్ అవ్వడానికి ఇది ఒక ప్లాట్ఫామ్గా యూజ్ చేసుకుందాం. సో గైస్, లింక్స్ ఇన్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా వెళ్ళండి, టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో చేయండి. అండ్ అలానే గైస్, వీడియో అయిపోగానే క్లోజ్ చేసేకండి. వీడియో లాస్ట్లో ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఉంది, అది మిస్ కావద్దు. వీడియో స్టోరీ కంప్లీట్ అయిపోగానే అనౌన్స్మెంట్ నేను చెప్తాను, ఎండ్ వరకు చూడండి. Let's get back to the video. అలా ఆ పరిస్థితుల్లో తన మిత్రుడిని చూసిన అశ్వత్థామ కంటి నుండి నీరు ధారలుగా కింద పడిపోయాయి. అన్నిటికన్నా ముఖ్యంగా తన తండ్రిని అధర్మం చేసి చంపినందుకు పాండవుల మీద పీకల వరకు కోపం ఉంది. అలా దుర్యోధనుడు అశ్వత్థామతో మాట్లాడాడు అనే విషయాన్ని సంజయుడు అంతవరకు పొదల వెనకాతల దాక్కొని చూసి వెంటనే ధృతరాష్ట్రుడికి వెళ్ళి చెప్తారు. సాధారణంగా అయితే సంజయుడికి ఒక వరం ఉంది, కురుక్షేత్రంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా చూడొచ్చు, అతనికి అన్నీ కనిపిస్తాయి, కానీ ఎవరికి అతను మాత్రం కనబడడు. దాని వలన సంజయుడు యుద్ధభూమి మొత్తం తిరిగి ఆ రోజు జరిగిందంతా చూసి ఆ తర్వాత రాజ్యానికి తిరిగి వచ్చి ధృతరాష్ట్రుడికి చెప్పేవాడు. కానీ ఎప్పుడైతే యుద్ధం ముగిసిందో అప్పుడు సంజయుడు బయటికి కనిపించడం మొదలుపెట్టాడు. దాని వలన పొదల చాటులో దాక్కొని చూడవలసి వచ్చింది. మరొక పక్క శ్రీకృష్ణుడు, అర్జున, నీ గాండీవాన్ని పట్టుకొని రథం నుంచి కిందకి దిగు అని అంటారు. సరే కృష్ణ అని తన గాండీవాన్ని పట్టుకొని రథం దిగేసరికి జెండాపై ఉన్న హనుమంతుడు మాయమైపోతారు. అంతే, రథం ఒక్కసారి కాలి బూడిదైపోతుంది. వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడి భుజం మీద చెయ్యి వేసి, ఈ రథం అంగరాజ కర్ణుడు వదిలిన బాణాలకు ఎప్పుడో ధ్వంసమైపోయింది పార్థ, కానీ నేను జెండాపై కపిరాజు దీనిని రక్షిస్తూ వచ్చాం, అందుకనే ఇది ఇప్పటి వరకు ధ్వంసమైపోయిన ఒక రథంలానే కనిపించింది అని చెప్తారు. ఇక అలా కోపంతో వెళ్తున్న అశ్వత్థామ, కృపాచార్య, కృతవర్మకి ఒక మర్రి చెట్టు ఎదురవుతుంది. బాగా యుద్ధం చేయటం వలన అలిసిపోయి ఆ మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు. మరొక పక్క పాండవ శిబిరంలో ద్రౌపదికి మాత్రం యుద్ధం పూర్తయింది అనే ఆనందం కన్నా ఎందుకో తెలీదు ఏదో కీడు జరగబోతుంది, ఏదో కీడు జరగబోతుంది అని అనిపిస్తుంది. కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అడిగితే శ్రీకృష్ణుడు ఏం చెప్పకుండా వెళ్ళిపోతారు. పైకి చూసి ఆ భగవంతుడికి, దేవుడా ఈ ఒక్కరోజు ఎలాంటి కీడు జరగకుండా చూడు అని వేడుకుంటుంది. మరొక పక్క మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న అశ్వత్థామకు పైన కొన్ని చిన్న పక్షులు అలానే పెద్ద పక్షులు కనిపించాయి. ఎంతో సంతోషంగా విశ్రాంతి తీసుకుంటున్నాయి వాటి గూటిలో. హఠాత్తుగా చూస్తుండగానే అక్కడికి ఒక గుడ్లగూబ వచ్చి ఆ పక్షి గూడిని ధ్వంసం చేసి ఆ చిన్న పక్షులను గాలిలోకి తీసుకొని వెళ్ళిపోతుంది. అంతే, అక్కడే ఉన్న పెద్ద పక్షులు బాధతో అరుస్తున్నాయి, కానీ ఏమీ చేయలేకపోతున్నాయి. అప్పుడు అది చూసిన అశ్వత్థామకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే లేచి పక్కనే ఉన్న కృపాచార్యుని లేపి, మనం ఎప్పుడూ పాండవుల్ని చంపుదాం పాండవుల్ని చంపుదాం అని అనుకుంటున్నాం, కానీ పాండవులకి అంతకన్నా పెద్ద దెబ్బ మనం వేస్తే ఎలా ఉంటుంది? పాండవులకి వారసత్వం అనేదే లేకుండా చేస్తే అంతకన్నా గట్టి దెబ్బ మరొకటి ఉండదు కదా అని అంటారు. అది విన్న కృపాచార్యుడు తన కళ్ళను పెద్ద చేసి, అశ్వత్థామ నువ్వు ఆవేశంలో ఉన్నావు, ఆవేశంలో ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఎలాంటి ఆలోచనలు చేస్తాం అనే దాని మీద పట్టు ఉండదు, ఏది సరైనది ఏది కాదు అని కనిపెట్టలేం. కనుక ఇప్పుడు నువ్వు చేసే ఆలోచన ఏదైతే ఉందో అది తప్పు. ధర్మపరంగానే యుద్ధం చేయాలి, ధర్మపరంగానే వాళ్ళని ఓడించాలి. ధర్మపరంగా ఓడించడం చేత కాకపోతే ఇప్పటి వరకు ప్రతి ఒక్కరికి జరిగిందే మనకి జరుగుతుంది అశ్వత్థామ అని అంటే ఏం ధర్మం? ఆ నీచమైన పాండవులు యుద్ధం చేస్తున్నప్పుడు ఏ రోజైనా పాటించారా ధర్మం? మా నాన్నని చంపుతున్నప్పుడు పాటించారా ధర్మం? అలాంటిది నేనెందుకు ఇప్పుడు ధర్మాన్ని పాటించాలి? మీరు నా వెనకాతలే రండి, నేను లోపలికి వెళ్ళి పని పూర్తి చేసుకొని తిరిగి వస్తా అని అంటారు. ఇక వాళ్ళు బయలుదేరుతారు. పాండవ శిబిరంలో ఉన్న ప్రతి ఒక్కరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఎందుకంటే అందులో ప్రతి ఒక్కరూ సరిగ్గా పడుకొని 18 రోజులు అవుతుంది. బాగా అలిసిపోయి ఇంకా వాళ్ళని ఎవరు కొట్టి లేపినా లెగరు, అలాంటి నిద్రలో ఉన్నారు వాళ్ళు. అలా అశ్వత్థామ, కృపాచార్య, కృతవర్మ పాండవుల శిబిరం యొక్క ద్వారం దగ్గరికి చేరుకునేసరికి గాఢ నిద్రలో ఉన్న పాండవ సైన్యం కనిపిస్తుంది. వెంటనే అశ్వత్థామ తన ధనస్సును వెనక పెట్టుకొని ఒక పదునైన కత్తిని బయటికి తీస్తాడు. ఒక్కసారి ఏదో తెలియని శక్తి ఆ కత్తికి వచ్చి వెలుగుతుంది. వెంటనే వాళ్ళిద్దరిని ద్వారం దగ్గర ఉంచి లోపలికి మెల్లగా వెళ్తాడు. అక్కడ అప్పుడే దృష్టద్యుమ్నుడు బయటకు వచ్చి తిరిగి తన గుడారంలోనికి వెళ్తుంటే అశ్వత్థామ చూస్తాడు. అంతే, అప్పుడు అశ్వత్థామ మెల్లిగా ఆ గుడారంలోనికి చేరుకొని పడుకొని ఉన్న దృష్టద్యుమ్నుడి తల మీద ఒక్క గుద్దు గుద్దుతాడు. వెంటనే అతని పైకెత్తి కత్తితో తన ఛాతి దగ్గర పదే పదే పొడిచి, ఇదే చేతులతో కదా నా తండ్రి తలను అధర్మంగా నరికావు అని చేతి మీద ఘాట్లు పెట్టేస్తున్నాడు. అలా పెట్టి తన ధనస్సుకి ఉన్న నారిని తెంపి దృష్టద్యుమ్నుడి మెడకి చుట్టి గట్టిగా బిగిస్తాడు. ఊపిరాడకుండా ఉన్న దృష్టద్యుమ్నుడు అటు ఇటు కొట్టుకుంటూ, అశ్వత్థామ నా కత్తిని అందుకొని మన ఇద్దరం ధర్మయుద్ధం చేద్దాం, నా ఆయుధం నీ ఆయుధంతో కలిపి యుద్ధం చేద్దాం, ఎవరు గెలిస్తే వాళ్ళే విజయస్తులు అని అంటే అసలు ఆ దృష్టద్యుమ్నుడు ఏం చెప్తున్నాడో కూడా వినకుండా ఇంకా గట్టిగా తాడుని బిగించి చంపేస్తాడు. ఒక్కసారి దానితో అక్కడ ఉన్న వారందరూ లేచిపోతారు. అశ్వత్థామ అతని చేతిలో మెరుస్తూ ఉన్న ఆ ఖడ్గాన్ని పట్టుకొని దొరికిన వాళ్ళని దొరికినట్టు నరికేస్తున్నాడు. రక్తం ఏరులుగా మారిపోయింది. భయంతో అరుస్తూ అటు ఇటు పరిగెడుతున్నారు. కానీ అశ్వత్థామ మాత్రం ఆ కత్తిని అటు ఇటు తిప్పుతూ ఆ చీకట్లో ఒక రాక్షసుడిలా కనిపిస్తున్నాడు. రాక్షసుడు అందరినీ చంపేస్తున్నాడు, రాక్షసుడు అందరినీ చంపేస్తున్నాడు అని అరుచుకుంటూ పరిగెడుతున్నారు. ఆ కఠిన చీకట్లో పాండవ శిబిరంలో అశ్వత్థామ మారణ హోమాన్ని సృష్టిస్తున్నాడు. ఆ రోజు తెల్లగా ఉండే చంద్రుడు కూడా ఎర్రగా మారిపోయారు. అంతటి రక్తపాతాన్ని అక్కడ అందరూ చూస్తున్నారు. చేతులు, కాలు, తలలు ఏది దొరికితే అది నరుకుకుంటూ అశ్వత్థామ ముందుకు వెళ్తున్నాడు. చిన్న పెద్ద ఎవరిని చూడటం లేదు. ద్రుపదుని గుడారంలోకి దూరి అక్కడ ఉన్న పిల్లల్ని చంపేశాడు. చివరికి పసి పిల్లల్ని కూడా తన ఖడ్గానికి బలి ఇచ్చాడు. అలా అందరినీ నరుక్కుంటూ ముందుకు వెళ్ళేసరికి ఆ చీకట్లో అతనికి ఉప పాండవులు ఉండే గుడారం కనిపించింది. అంతే, తన కత్తిని గట్టిగా పట్టుకొని, పాండవులారా, ఇది మీరు చేసిన అధర్మ యుద్ధానికి మీకు ఈ ద్రోణాచార్యుడి పుత్రుడైన అశ్వత్థామ నేర్పించే పాఠం అని ఆ గుడారంలోనికి వెళ్తాడు. వెళ్ళి నకుల సహదేవుల పుత్రులైన శతానిక శృతసేనుడి తలను నరికేస్తాడు. అది చూసిన భీముడి కొడుకు సుతసోముడు కోపంతో తన ఆయుధాన్ని తీసుకొని అరుచుకుంటూ అశ్వత్థామ మీదకు వెళ్తాడు. కానీ అశ్వత్థామ ఖడ్గం ముందు ఎదురు నిలవలేకపోతాడు. అతని తల తెగి కింద పడిపోయింది. ముగ్గురు చనిపోయారు. చుట్టూ చూస్తున్న వాళ్ళు ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ఎందుకంటే అశ్వత్థామ ఆ రోజు ఒక రాక్షసుడిలా కనిపిస్తున్నాడు. ఇది చూసిన ధర్మరాజు కొడుకు ప్రతివింధ్య అలానే అర్జునుడి కుమారుడైన శృతకర్ముడు ఆయుధాలతో వెళ్తారు. కానీ నిద్రమత్తు మీద ఉండటం, అలానే అశ్వత్థామ ఉగ్ర రూపం దాల్చి ఆ ఖడ్గాన్ని పట్టుకొని ఉండటం వలన అతని ముందు నిలవలేకపోయారు. ఒక్కసారి అశ్వత్థామ తన ఖడ్గాన్ని గాలిలోకెత్తి అతని ఖడ్గంతో వాళ్ళిద్దరి తలను నరికేస్తాడు. అంతే, ఒక్క నిమిషం మొత్తం నిశ్శబ్దంగా మారిపోతుంది. పాండవ శిబిరాల్లో మొత్తం మంటలు అంటుకున్నాయి. బయట నుంచి కృతవర్మ అలానే కృపాచార్యుడు ఏం జరుగుతుంది అని ఆతృతతో చూస్తున్నారు. దూరంలో కత్తి ఈడ్చుకుంటూ వస్తున్న శబ్దం వినిపించింది. కళ్ళను తుడుచుకుంటూ చూస్తే అది అశ్వత్థామ. ఒళ్ళంతా రక్తంతో తన కత్తిని ఈడ్చుకుంటూ వీళ్ళ దగ్గరికి వచ్చి ముగిసింది. మనం ఇక్కడికి వచ్చిన పని ముగిసింది. ఆ పాండవులకు వంశం అనేది లేకుండా చేశాను. ఆ శిబిరాల్లో ఏ ఒక్క చిన్న పిల్లడు బ్రతికలేడు. మన శత్రుత్వం ముగిసింది, అలానే మన కర్తవ్యం ముగిసింది. పదండి, ఈ అమృతం లాంటి విషయాన్ని మన రాజైన దుర్యోధనుడికి అందజేద్దాం అని దుర్యోధనుడి దగ్గరికి వెళ్తారు. అలా దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, మిత్రమా దుర్యోధన, నీకు ఇచ్చిన మాట కన్నా నేను ఇంకా గొప్ప పనిని చేశాను. పాండవులను చంపితే ఏమొస్తుంది? వాళ్ళు కాకపోతే వాళ్ళ కొడుకులు వచ్చి పాలిస్తారు. కానీ నేను అక్కడికి వెళ్తున్నా అనే విషయం ఆ శ్రీకృష్ణుడికి తెలుసు అని అనుకుంటా పాండవుల్ని వేరే దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయారు. కానీ పాండవుల కొడుకులైన ఉప పాండవుల్ని నేను అంతం చేశాను. ఆ పాండవ వంశాన్ని ఈ భూమి మీద లేకుండా తుడిచిపెట్టేశాను. ఈ కత్తితోనే నరికేశాను మిత్రమా అని ఆ కత్తిని దుర్యోధనుడి ముందు పెడతాడు. ఇక నువ్వు సంతోషంగా స్వర్గానికి చేరుకో, అక్కడ నా తండ్రి ఉంటే చెప్పు, నీ కొడుకు నిన్ను అధర్మంగా చంపిన వాళ్ళ జీవితాన్ని నాశనం చేశాడు అని అంటే అది విన్న దుర్యోధనుడు కొన ఊపిరితో ఉన్న, మిత్రమా అశ్వత్థామ, నా ప్రియమైన స్నేహితుడా, కర్ణుడు అలానే ద్రోణుడు కన్నా నువ్వే నాకు ఎంతో మేలు చేశావు. ఇది నేను ఎప్పటికీ మర్చిపోను మిత్రమా. నీకోసం స్వర్గంలో ఎదురు చూస్తూ ఉంటా. మనం తిరిగి స్వర్గంలో కలుద్దాం ఇక అని చెప్పి దుర్యోధనుడు మరణిస్తాడు. దానితో పాండవులకి శత్రువులైతే మిగలలేదు, కానీ నిజానికి ఎవరూ మిగలలేదు. శత్రువులేంటి మిత్రులేంటి ఎవరూ మిగలలేదు. విషయాన్ని తెలుసుకున్న పాండవులు కన్నీరు మయమయ్యారు. ఏం చెయ్యాలో తెలియక మోకాళ్ళ మీద పడి గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. నిజానికి యుద్ధం చేసేది ఇదే. యుద్ధంలో ఎవరో ఒకరికి విజయం వస్తుంది అని అనుకుంటారు, కానీ నిజానికి ఇరువైపులకి దక్కేది మాత్రం ప్రాణ నష్టం, పరాజయమే. కేవలం రాజ్యం తప్ప యుద్ధం చేయటం వలన ఇంకేమీ రాదు అని ఆ క్షణమే అందరికీ అర్థమైంది. ధర్మం ధర్మం అంటూ జీవితాంతం నడిచి ధర్మం కోసమే యుద్ధం చేసి ధర్మం కోసమే పోరాడి చివరికి ఆ యుద్ధం గెలిచి ధర్మాన్ని నిల్చుని పెట్టిన పాండవులకే చివరికి మిగిలింది ఏమీ లేదు. ఈ యుద్ధం అందరినీ తీసుకుని వెళ్ళిపోయింది. పాండవులు ఎంతో బాధలో ఉన్నారు. ఇక ఈ పని చేసింది అశ్వత్థామ అని తెలిసి వాళ్ళు కోపంతో రగిలిపోయారు. అశ్వత్థామ వస్తున్నాం, నీ తలను తీసి నిన్ను అతి క్రూరంగా చంపకపోతే మేము అసలు మగాళ్ళమే కాదు అశ్వత్థామ, నువ్వు చేసిన పనికి నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు అని చెప్పి వాళ్ళ ఆయుధాలను గట్టిగా పట్టుకుంటారు. వాటికి ఏదో తెలియని శక్తి వస్తుంది. ఇక అందరూ చూస్తారు ఈరోజు అసలు ఏం జరగబోతుంది, అసలు పాండవులు ఏం చేయబోతున్నారు అని. మరి తరువాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన MB episode 57 కోసం వెయిట్ చేయాల్సిందే. అండ్ మన మహాభారతం సిరీస్లో ఇంకో జస్ట్ 2 ఎపిసోడ్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. అయితే ఇందాక నేను అన్నాను వీడియో లాస్ట్లో ఒక చిన్న అనౌన్స్మెంట్ ఇస్తాము అని. అండ్ అదే ఇంత మంచి జర్నీని ఆల్మోస్ట్ ఆల్ 1 ఇయర్ పాటు మనం ఈ మహాభారతం చెప్పుకుంటున్నాం. అండ్ 1 ఇయర్ పాటు మీరు మమ్మల్ని తరోలీగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. అలాంటిది ఒక thank you video కూడా చేసుకోకపోతే ఎలా చెప్పండి. So thank you special video అనేది ఒకటి మేము ప్లాన్ చేస్తున్నాం. దీనికోసం మీరు కూడా ఆ వీడియోలో ఫీచర్ అవ్వచ్చు. మీ ఫ్యామిలీతో కానీ లేకపోతే మీ స్కూల్స్ are కాలేజెస్లో ఎక్కడైనా మన మహాభారతం చూస్తున్నా జస్ట్ ఒక వీడియో రికార్డ్ చేసి cjstories310@gmail.com కానీ లేకపోతే cjstories2023 అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కానీ పెట్టండి. ఆ వీడియో క్లిప్స్ ఖచ్చితంగా ఆ వీడియోలో యాడ్ చేస్తాం. అలానే మాకు మీరు ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అన్నా, మా గురించి మీరు ఏమైనా తెలుసుకోవాలి అన్నా ఇవన్నీ ఈ వీడియోకి కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఆ వీడియోలో మొత్తం ఇంక్లూడ్ చేస్తాం, ప్రతి ఒక్కటి చెప్తాం.
అండ్ అలానే మీరు పంపించిన ప్రతి వీడియోని అందులో యాడ్ చేస్తాం. మా టీం వెయిట్ చేస్తూ ఉంటుంది, ఖచ్చితంగా మీరు పెట్టడం మాత్రం మర్చిపోకండి. సో గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. అలానే మీకు తెలిసిన ఒక్కరికైనా ఈ వీడియోని షేర్ చేయండి. జస్ట్ ఒక్కరికి షేర్ చేసినా చాలు, అది మాకు చాలా పెద్ద హెల్ప్ అవుతుంది. మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on MB episode 57.